హలో గైస్, నమస్తే అందరికీ. ఇప్పుడు టైం వచ్చేసి 2 అవుతుంది అండ్ మేమైతే గబగబ రెడీ అయిపోయినాము. మా డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అండ్ మేము ఎక్కడికి పోతున్నామో ఈ వీడియోలో అయితే పూర్తిగా చెప్తాము. ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. video నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
మాకు ఈరోజు చాలా స్పెషల్ డే. నేనైతే చాలా ఎగ్జైట్గా ఉన్నాను, ఎందుకంటే ఫస్ట్ టైం ఫ్లైట్లో ఎక్కుతున్నాను ఫ్రెండ్స్. అక్క పద్ధతిగా కాన్సెప్ట్ వీడియోలలో చీర అయితే కట్టుకుంటావు, ఇప్పుడేమో డ్రెస్ వేసుకున్నావు అని అనుకోవచ్చు. 2 గంటలకు లేచి చీర అయితే కట్టుకోలేను కదా ఫ్రెండ్స్.
నాకు flight గురించి అస్సలే తెలియదు, కానీ నేనైతే అందాజగా flight టికెట్స్ బుక్ చేసినాను, అది కూడా మొబైల్లోనే. అండ్ ఇక్కడ బోర్డింగ్ పాస్ తీసుకుంటున్నాను. ఒక టికెట్కి వచ్చేసి 5,000 అయితే పడ్డది. నాకైతే వర్తబుల్ అనిపించలేదు, ఎందుకంటే మన మిడిల్ క్లాస్కి చాలా ఎక్కువ అయినా సరే తీసుకున్నాను. ఎందుకంటే అమ్ములు డ్రీమ్ ఫుల్ఫిల్ కావాలి, నేనైతే ఈ టికెట్స్ అయితే తీసుకున్నా. అండ్ ఇక్కడ ఎలక్ట్రానిక్ వస్తువులు అయితే అన్ని చెక్ చేస్తారు. కొత్తగా ఎయిర్పోర్ట్కి వచ్చే వాళ్ళు చాలా ఆగమైపోతుంటారు, మీరేం టెన్షన్ పడకండి, అంతా మీకే తెలిసిపోతుంది.
నా ఆనందానికి అద్దులు లేవు. మా అమ్మ నాన్నను కూడా flight ఎక్కించాను. మా నాన్న కోరికనంట. ఈ చిన్న చిన్న కోరికలు కూడా తీరవకపోతే మనకు అర్థం లేదు. తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మనం పెంచుతారు. ఈ చిన్న చిన్న కోరికలు మీరు కూడా తీరవండి. ఎవరెవరు తీర్చారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అక్క మీరు ఎయిర్పోర్ట్లో ఏమన్నా తిన్నారా అని అనుకోవచ్చు. మేమైతే అస్సలు తినలేదు. చాలా అంటే చాలా కాస్ట్ ఉంది. చాయ్ 400, టిఫిన్ 450. మేము ఇంటికి నుంచి తెచ్చిన స్నాక్స్ అయితే తినేసినాం. ఎయిర్పోర్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. షాపింగ్ కూడా చేసుకోవచ్చు, అన్ని సామాన్లు దొరుకుతాయి. సూపరో సూపరు.
నాకైతే ఫస్ట్ టైం flight ఎక్కగానే అహ్మదాబాద్ ఇన్సిడెంట్ గుర్తుకొచ్చింది. అయినా నేను భయపడలేదు, ఎందుకంటే దేవుడు ఎక్కడ రాసి ఉంటే అక్కడే పోతాము. ఇంకో విషయం ఏంటంటే బోర్డింగ్ పాస్ మీద గేట్ నెంబర్ ఉంటుంది. ఆ గేట్ దగ్గరకు వచ్చి మనం వెయిట్ చేయాలి. అక్కడ బస్సు వస్తుంది. బస్సు ఎక్కిన తర్వాత మనకు డైరెక్ట్ అయితే flight దగ్గరికి తీసుకెళ్తుంది బస్సు.
అన్ని చెప్తున్నారు, ఎక్కడికి వెళ్ళారు ఎందుకు వెళ్ళారు అని చెప్పట్లేదా అని అనుకుంటున్నారా? మేము సూరత్ గుజరాత్కి అయితే వెళ్ళాము. మనం కష్టపడితే సుఖం ఎప్పుడో ఒకసారి అయితే వస్తుంది. మన కష్టాన్ని మాత్రం అస్సలు వృధా చేయకూడదు. కష్టానికి తగిన ఫలితం ఎప్పుడో ఒకసారి దేవుడు అయితే ఇస్తాడు. మన కష్టం మనం చేసుకుంటూ పోవాలి అంతే.
కొత్తగా flight ఎక్కే వాళ్ళు అస్సలు భయపడకండి, ఎందుకంటే ఇది ఒక ఎక్స్పీరియన్స్ మాత్రమే. ఈ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందంటే మనం జాయింట్ వీల్ ఎక్కుతామా, అప్పుడు మనకు వచ్చే ఆనందం ఈ ఫ్లైట్లో వస్తుంది. అలా ఎగురుకుంటూ పోతే నాకైతే మస్తు అనిపించింది. అండ్ పైనుంచి వెళ్ళి చూస్తే కింద నేచర్ మాత్రం సూపర్గా ఉంది అసలు. నేను విమానం గాలిలో ఎగిరేటప్పుడు ఏం అబ్జర్వ్ చేశానంటే ఆకాశంలోకి వెళ్ళిపోయింది, మొత్తం మేఘాలు కింద కనిపిస్తున్నాయి. అండ్ పైన ఎండ కొడుతుంది, కిందనేమో మొత్తం వర్షం పడుతుంది. చాలా విచిత్రం అనిపించింది.
ఏమి బాగున్నాయో మేఘాలను చూస్తుంటే కనుల విందుగా అనిపించింది. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. నాకు కొంచెం టెన్షన్ వచ్చేసి నిద్ర కూడా పోయాను ఫ్రెండ్స్.
అమ్ములు అండ్ మేమిద్దరం అయితే ఫ్లైట్లో విండో కోసం మేమైతే గొడవ పడుకున్నాము. ఒక 15 మినిట్స్ గొడవ పడ్డాము, ఎందుకంటే నేనంటే నేను కూర్చుంటాను, కింద నేచర్ చూడడానికి చాలా సూపర్గా ఉండే అందుకోసం.
మా అమ్మ నాన్న ముందు కూర్చున్నారు, అందుకే నేనైతే video తీయలేకపోయినా. మా అమ్మ అయితే ఫుల్ టెన్షన్ పడ్డది. మా నాన్న మాత్రం కండి ఇట్లా తెరిచి మరి చూస్తా ఉన్నాడు నేచర్ని. ఇంకో విషయం, పైన సిగ్నల్స్ కూడా లేవు కాల్ చేయడానికి. ఇక flight దిగి కిందికి అయితే వచ్చేసినాము.
సూరత్కి ఎందుకు వచ్చామంటే ఇక్కడ చిన్న ప్రమోషన్ ఉండే అండి, ప్రమోషన్కి అయితే వచ్చాము. అండ్ మా డ్రీమ్ ఫుల్ఫిల్ కావాలని కూడా వచ్చాము. అండ్ మేము సూరత్లో అయితే ఒక రూమ్ తీసుకున్నాము. రూమ్లో స్టే చేయడానికి. రూమ్ అయితే చాలా అంటే చాలా ప్రీమియంగా ఉంది, అసలు నాకు మస్తు నచ్చింది. అండ్ లో కాస్ట్.
జీవితంలో ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు. మన కష్టాలతో పాటు సుఖాలను కూడా అనుభవించాలి.
ఈ video చూసి మీరు చాలా ఎంజాయ్ చేస్తున్నారని అనుకోవచ్చు, కానీ అస్సలు కాదండి. అందరితో పాటు మాకు కూడా కష్టాలు ఉన్నాయి. ఆ కష్టాలన్నీ నెరవేర్చుకొని మా డ్రీమ్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి మా చిన్న ప్రయత్నం చేస్తున్నామండి. హైదరాబాద్ నుంచి సూరత్కి దాదాపుగా 1000 కిలోమీటర్ల దూరంలో వచ్చినామంటే మా బాధలు మీకు కూడా అర్థం కావచ్చు. ఈ బాధలన్నీ అందరికీ ఉంటాయండి. ఈ బాధలు కొద్దిసేపు పక్కన పెట్టేస్తే అమ్ములు అయితే కిచెన్ టూర్ చేస్తుంది. కిచెన్ టూర్లో ఏమేమి స్పెషల్ ఉన్నాయో చూద్దాం రండి.
ఈ హోటల్లో సెల్ఫ్ సర్వీస్ ఉంది, అన్లిమిటెడ్ ఫుడ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అది కూడా మనకు బ్రేక్ఫాస్ట్ మాత్రమే.
తెలుసు కదా ఫ్రెండ్స్, మనం తెలంగాణలో పుణ్యానికి వస్తే ఫినాయిల్ కూడా తాగేస్తాం, టిఫిన్ మాత్రం భోజనం లాగా మింగేసిన నేనైతే.
3 టిఫిన్లు అయితే పెట్టిండ్రు. Poha, aloo paratha, samosa, tea, cheese bread, jam bread, ఇంకానేమో juice, ఓహో చాలా పెట్టిండ్రు. మేమైతే ఫుల్గా తిన్నాం. మా అమ్మ నాన్న ఆనందానికి హద్దులు లేవు. ఇంకా మా వాళ్ళు flight మూడ్లోనే ఉన్నారు, పోహా కూడా తింటలేరు. తిను తిను అని నేను చెప్తున్నా. అక్కడ నేను అక్కడ కుక్కర్ని అయిపోయినా తినట్లేదు అని చెప్పేసి జామ్ బ్రెడ్, చీజ్ బ్రెడ్ అన్ని చేసి వాళ్ళకైతే ప్రిపేర్ చేసి ఇస్తున్నా.
నేనైతే ఇక్కడ ఉన్న అన్ని ఐటమ్స్ టేస్ట్ చేసి చూసిన, నాకైతే చాలా బాగా నచ్చింది. సమోసా అండ్ ఆలు పరోటా చాలా అంటే చాలా బాగుంది. ఆలు పరోటాకి స్పెషల్గా కర్రీస్ ఏమి ఉండవు, ఓన్లీ కర్డ్ ఇస్తారు, పెరుగు ఇస్తారు, పెరుగుతోనే తినాలి. అండ్ మేమైతే రూమ్ వెకేట్ చేసినాము, చాలా బాగా నచ్చింది మాకైతే. ఏసీ, టీవీలు అన్నీ ఉండే అక్కడ స్పెషాలిటీ. నాకైతే మస్తు నచ్చింది. అక్కడ నుంచి వెళ్ళి వెకేట్ అయ్యి నేనైతే కార్ బుక్ చేసిన. కార్ ఎందుకు బుక్ చేసినానంటే మేము ఉండే ప్లేస్ దగ్గర నుంచి వెళ్ళి 20 కిలోమీటర్ దూరంలో ఒక ఫేమస్ టెంపుల్ ఉంది, జైన్ టెంపుల్. ఆ టెంపుల్కి వెళ్ళినాము. ఆ టెంపుల్ చూస్తే మీరు కూడా షాక్ అయిపోతారు.
సూరత్ అయితే బిజినెస్ పెట్టుకునే వారికి బెస్ట్ అని చెప్పవచ్చు. ఇక్కడ అయితే బట్టల షాపులు అయితే సూపర్గా అంటే సూపర్ ఉన్నాయి. అన్ని రీజనబుల్ ప్రైస్లో కూడా దొరుకుతున్నాయి బట్టలు, చాలా బాగున్నాయి. ఒక్కసారి మీరు కూడా ఖచ్చితంగా విజిట్ చేయండి. ముఖ్యంగా బిజినెస్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి అయితే చూసిపోండి. నాకు కూడా బట్టల బిజినెస్ పెట్టుకోవాలని చాలా ఆశ ఉంది, ఎప్పుడు నెరవేరుతుందో ఏమో. అయినా కూడా నేనైతే చూసిపోదామని అయితే వచ్చాను. ఇక్కడ చాలా వర్షాలు అయితే పడుతున్నాయి, నేచర్ కూడా చాలా బాగుంది. టెంపుల్కి అయితే వచ్చేసినాం.
ఈ టెంపుల్ అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంది అండ్ చాలా హైట్ ఉంది. ఈ టెంపుల్ చాలా పురాతనది, అందుకని దీనికి రీకన్స్ట్రక్షన్ చేస్తుర్రు. ఇప్పుడు అంతే మళ్ళీ నిర్మాణాలు చేస్తున్నారు.
ఇక మా నాన్నకి ఏడ పోతే ఆడ ఫ్రెండ్సే అవుతారు. ఇక మొత్తం తెలుసుకొని ఇక ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తుండో చూడండి. ఇక టెంపుల్ ఎట్లుంటుంది ఏందని మొత్తం వివరిస్తున్నాడు ఇక వీడియోలో అయితే. దేవుడు చేసిన పుణ్యమో ఏమో కానీ ఎప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళినా మాకైతే భోజనం అయితే దొరుకుతుంది. కడుపు నిండా తినేసినాం.
సో ఈ video ఇంతవరకే గాయస్. video నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాం. Until then signing off, Anil Rathod.